హాయ్ అండి, ఇంకో రెండు లెగ్ పీసులు ఉంటే బాగుండు తినేదాన్ని, కానీ ఒకటే లెగ్ పీస్ వచ్చింది. ఒకటి నాకైతే ఒకటి మా హస్బెండ్కి అనమాట. సో నిన్నైతే సండే రోజు చికెను అలానే ములక్కాయలు వేసి కూర వండానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే ఇలా నీళ్ళు పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచిన తర్వాత శుభ్రంగా అయితే కడుక్కుంటాను. ఇప్పుడు చికెన్ అయితే శుభ్రంగా ఒక రెండు సార్లు శుభ్రంగా అయితే కడుక్కున్నాను. రెండు మూడు సార్లు కడుక్కోవాలి. సో రెండు సార్లు మామూలు నీళ్ళు, ఒకసారి మంచినీళ్ళతో అయితే కడుక్కున్నాము. ఫ్రెండ్స్, దీంట్లోకి కావాల్సినవి మూడు పెద్ద ఉల్లిపాయలను అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాను. నేను ఈరోజు ములక్కాడ అలానే చికెన్ కూర వండుతున్నాను. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు, ములక్కాడలో మనకి ఎన్ని కావాలో కూరని బట్టి తీసుకోవాలి. నేను రెండు కాడలు అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. అలానే రెండు మీడియం సైజు టమోటాలను అయితే సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాను. ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని అయితే రెండుగా పెట్టుకోవాలి. కొద్దిగా అయితే కరివేపాకు శుభ్రం కడుక్కొని పెట్టుకోవాలి. అలానే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. సో నేను ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను మీడియం సైజు. సో మీరు కర్రీని పెట్టి తీసుకోండి. అలానే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉంటే చికెన్ మసాలా. ఇవేనండి మనకి చికెన్ అలానే ములక్కాడ కూరకి కావలసిన పదార్థాలు. కొంతమంది గ్రేవీ కోసం పేస్ట్ కూడా వేసుకుంటారు, ఉంటే కొబ్బరి అలానే గసగసాల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నాకు ఇలానే సరిపోయిద్ది. సో ఇప్పుడైతే ఎలా వండుతానో చూపిస్తాను. ఇప్పుడైతే మనము వండుకోవటానికి కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కొంచెం హీట్ అవనివ్వాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం. మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. లైట్గా అయితే ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. ఒకసారి కలిపి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుందాం ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మొత్తం కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగినాయండి, చూసారు కదా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
ఒక్కసారి కలుపుకుందాం. అలానే కొద్దిగా పసుపు వేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం సరిపడా. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలుపుకుందాం. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఈ ఉప్పేసాం కదా, నీరు అనేది వచ్చిద్దండి. ఆ నీటిలోనే ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాం అప్పుడు ఒకసారి. సో ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కొంచెం అడుగుతుంది. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు అయితే వేసేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. కొంచెం ఈ టమోటాలు మెత్తపడేంత వరకు ఉంచుకుందాం. ముద్దేద్దాం ఒకసారి. ములక్కాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందాం. సో గుంటూరు కారం అండి ఇది, మొన్న ఆడిచ్చింది.
ఇక్కడ మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను మూడు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా అయితే ముక్కలను కలిపి ఒక నిమిషం పాటు మూతబెట్టి అలా ఉంచాలి. ఇక్కడ ఒక వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. తర్వాత నీళ్లు పోసుకోవాలండి, మనకి సరిపడాన్ని నీళ్లు.
ఒక్కసారి చూసారు కదా, మూత తీసుకొని కలుపుకుందాము. నేను కొంచెం ఇది గ్రేవీలా కాకుండా చారు చారుగానే పెట్టానండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకున్నాం కదా, మసాలాలు వేద్దాము. ఇప్పుడైతే ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము.
అలానే పావు స్పూను జీలకర్ర పొడి వేసుకున్నాము. అలానే ఓ పావు స్పూను గరం మసాలా కూడా వేసుకున్నాము. ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకుందాము. ఇంకా మనకి తెలిసిపోయిద్దండి ఈ ములక్కాడ ముక్కలు కూడా ఉడికింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకొని దించేసుకుందాము. సో మనకి చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. చికెన్ అండ్ ములక్కాడ కూర ఇంకొక ఐదు నిమిషాలు. కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, నూనె అయితే పైకి వస్తుంది. సో అయిపోయిందండి. ఇంకా మరి ఇంకెక్కువసేపు ఉంటే గ్రేవీ ఉండదన్నమాట. చూసారా? సో ఇప్పుడైతే గ్యాస్ కట్టేసేస్తున్నాను. సో ఒక పది నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత తిందాం. కావాలంటే ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే వేసుకోవచ్చు, ఇందాక కూడా వేసుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోయిద్ది, అందువల్ల నేను ఏమి ఇంకా చూడనవసరం లేదు.
చికెన్ చూసారు కదా, మెత్తగా ఉడికిపోయిందండి. అలానే ములక్కాడ కూడా చాలా మెత్తగా అయితే ఉడికింది.
ఇదిగోండి, చెప్పాను కదండి ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. సో చాలా చాలా బాగుందన్నమాట. చారు చారుగానే మేము తింటాము. సో ముల ములక్కాడ వేసాం కదా, టేస్ట్ బాగుండిద్దండి. ములక్కాడ టేస్ట్ బాగా తగిలిద్ది అనమాట. చూసారు కదా, అలానే ములక్కాడ కూడా ఎంత బాగుందో, సూపర్గా ఉంది. సో ఈరోజు సండే మా ఇంట్లో ఈ కూర అండి. మీరు ఏ కూర వండుకున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. మీ ఇంట్లో చికెనా మటన్.